నన్ను నా నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు అధ్యక్ష ఏంది తెచ్చినావని ఎక్కడికో తక్కడ ఏంది తెచ్చినావని అడుగుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఏమి ఇచ్చిందని ఏం తీసుకపోలేదు అధ్యక్ష నేను ప్రతి ఊర్లో అయితే ఎమ్మెల్యే ఏంది ఇచ్చాడు ఎమ్మెల్యే ఏంది ఇచ్చాడని అడుగుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఇచ్చింది ఏంది నేను తీసుకపోలేదు ఏంది అధ్యక్ష ఒక్క నిమిషం గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు నేనేమంటున్నానంటే అభివృద్ధి లేదు అవమానం వల్ల మీరే ఎత్తారు నేనేమంటారు అధ్యక్ష ఎస్డిఎఫ్ లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పైతే నాకు తొంభై లక్షలు ఇచ్చారు అక్క అధ్యక్ష లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు గవర్నీయ ముఖ్యమంత్రి గారు నాకు తొంభై లక్షలు ఇచ్చారు సంవత్సరం లోపల ఒకటి అధ్యక్ష మీ దారి అడుగుతున్నాను అధ్యక్ష ఇది ఇది రిక్వెస్ట్ ఒక ఒక నిమిషం అధ్యక్ష నేను తొంభై లక్షలు ఇచ్చి ఒకటి అధ్యక్ష రాకేష్ రెడ్డి గారు గంటల గంటలు వాళ్ళని వీళ్ళు విమర్శించుకుంటూ అధ్యక్ష నేను ఎవ్వరు అవమానిస్తాను అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం అదే ఒక్కటి చెప్పలేవండి నేను ఏమంటున్నా అంటే తొంభై లక్షలు మాకు ఇచ్చి రాకేష్ రెడ్డి గారు జీరో అవర్ మీకు అవకాశం ఇస్తాను ఇది ఒకటి ఒక నిమిషం అధ్యక్ష ఒకటి నిమిషం ఇప్పుడు నేను అదే ఈ వేదిక ద్వారా ఆరుమూరు నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష ఏమిచ్చిండ్రు ఏమిచ్చినట్టు నాకేమిచ్చింది ప్రభుత్వం నేనేం తీసుకుపోలేదు ప్రభుత్వం నుంచి కొరంగలకు వెయ్యి కోట్లు వేను భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి నేను ఈ శాసనసభలో ఉన్నందుకు ఈ శాసనసభలో ఉన్నందుకు నేను అవమానంగా ఫీల్ అవుతాను అధ్యక్ష మాకు కూడా వెయ్యి కోట్లు అప్పీల్స్ కరండి ఒక నిమిషం మాకే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మంచికి వెయ్యి కోట్ల అప్పు అప్పు అల్లుడికి ఒక పంచ ఇది తెలంగాణ సామెత అధ్యక్ష తొంభై లక్షల మాకు వెయ్యి కోట్లు మీకు ఎన్నొత్తుంది వ్యత్యాసం నేనేమంటారు అధ్యక్ష ఒకటి ఏ పార్టీ లేదు కాంగ్రెస్ బీజేపీ బిఆర్ఎస్ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అందరికీ మంచికి వెయ్యి కోట్లు అందరికి మంచికి వెయ్యి కోట్లు ఇవ్వండి అధ్యక్ష అందరికి మంచి అధ్యక్ష గౌరవ శాసన సభ్యులు టూరిజానికి సంబంధించి వాళ్ళు ప్రశ్న వేయడం జరిగింది వారు నిరా